గోల్డెన్ రియల్ ఎస్టేట్ కి స్వాగతం. మొహమ్మద్ కలీం పటేల్, జహీరాబాద్ న్యాల్కల్ ఝరాసంగం కోహీర్ మొగుడంపల్లి రియల్ ఎస్టేట్ వ్యాపారి. ప్రపంచస్థాయి గుర్తింపు పొందిన తెలంగాణ మరియు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల రియల్ ఎస్టేట్ డీలర్ కలీం పటేల్ జహీరాబాద్ గారి మాటల్లో ప్రపంచానికి జహీరాబాద్ తలమానికంగా మారే జహీరాబాద్ ప్రాంతంలోని జాతీయ పెట్టుబడుల ఉత్పాదక మండలి నిమ్జ్ లో పరిశ్రమల స్థావన వేగవంతమైంది. 2005లో ప్రారంభించబడిన సెజ్లు అనుకున్న స్థాయిలో ఉత్పాదక సాధించకపోవడంతో 2012లో కేంద్ర ప్రభుత్వం ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాలు, ఉత్పత్తులు కల్పించడం కోసం 2013లో నిమ్జ్ ప్రాజెక్టు ప్రారంభించింది. దేశవ్యాప్తంగా 13 నిమ్జ్ ప్రతిపాదించగా తెలంగాణకు సంగారెడ్డి జిల్లాలో లభించింది. 1.5 లక్ష రూపాయలు కోట్లు పెట్టుబడుల అంచనాలతో ప్రత్యక్షంగా 2 లక్షల, పరోక్షంగా 5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని లక్ష్యంతో నిమ్జ్ 2013 ఈ ప్రాజెక్టు ప్రారంభమైంది. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్, ఝరాసంగం మండలాల్లో రూపుదిద్దుకుంటున్న పరిశ్రమల స్థాపన మొదలైంది. రెండు మండలాల్లోని 17 గ్రామాలు, 12,635 ఎకరాల్లో నిమ్జ్ 2.5 లక్ష రూపాయలు కోట్లు పెట్టుబడులతో ప్రత్యక్షంగా 2 లక్షల, పరోక్షంగా 5 లక్షల మందికి ఉపాధి ప్రభుత్వ లక్ష్యం. ఇందుకు అవసరమైన భూములను రైతుల నుంచి సేకరించడమే కాకుండా పలు పరిశ్రమలకు భూములు కేటాయించింది. ఇప్పటికే మొదటి దశలో దాదాపుగా 5,000 ఎకరాలను భూమిని సేకరించింది. రెండవ దశ భూసేకరణ ప్రారంభమైంది. నిమ్జ్లో వెమ్ టెక్నాలజీస్ పరిశ్రమ ఏర్పాటుకు అప్పటి IT, పరిశ్రమల శాఖల మంత్రి కేటీఆర్ శంకుస్థాపన చేశారు. ఇప్పటికే వెమ్ టెక్నాలజీస్ పనులు ప్రారంభమయ్యాయి. త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హుందాయ్ పరిశ్రమకు శంకుస్థాపన చేస్తారని తెలుస్తోంది. 2.5 లక్ష రూపాయలు కోట్లు పెట్టుబడుల అంచనా. ఇప్పటికే రెండు సంస్థల రాక, 31,000 రూపాయలు కోట్ల పెట్టుబడులు, రూ. 100 కోట్లతో రోడ్డు నిర్మాణం, గ్రామాల్లో భూసేకరణ వేగవంతం, త్వరలో మరో కంపెనీకి శంకుస్థాపన, సీఎం రేవంత్ రెడ్డి వచ్చే అవకాశం. జహీరాబాద్ మండలం హుగ్గెలి నుంచి ఝరాసంగం మండలం బర్దిపూర్ శివారు వరకు 100 రూపాయలు కోట్లతో 9 కిలోమీటర్లు 100 అడుగుల వెడల్పుతో నిర్మిస్తున్న రోడ్డు పనులు జోరందుకున్నాయి. రోడ్డు మధ్యలో ఒకపక్క డివైడర్ పనులు పూర్తి చేశారు. బర్దిపూర్ పారిశ్రామిక ప్రాంతం నుంచి మాచునూర్ శివారు ప్రాంతం వరకు తారు రోడ్డు పనులు ప్రారంభించారు.
రోడ్డు మార్గంలో అక్కడక్కడ 13 చోట్ల వంతెనల నిర్మాణం పూర్తి చేశారు. కాగా రోడ్డు నిర్మాణం కోసం బర్దిపూర్, మాచునూర్, కృష్ణాపూర్, హుగ్గేల్లి రైతుల నుంచి 65 ఎకరాల భూమిని సేకరించారు. రోడ్డులో భూములు కోల్పోయిన ఒక్కొక్క రైతుకు ఇంటి నిర్మాణం కోసం స్థలం, ఉద్యోగ హామీ పత్రాన్ని ఇచ్చారు. త్వరలో మరో కంపెనీకి శంకుస్థాపన నిమ్జ్లో వెమ్ టెక్నాలజీస్ పరిశ్రమ ఏర్పాటుకు అప్పటి IT, పరిశ్రమల శాఖల మంత్రి కేటీఆర్ శంకుస్థాపన చేశారు. ఇప్పటికే వెమ్ టెక్నాలజీస్ పనులు ప్రారంభమయ్యాయి. 511 ఎకరాల భూమిని కేటాయించింది. త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హుందాయ్ పరిశ్రమకు శంకుస్థాపన చేస్తారని జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ ఝరాసంగం మండల ఎంపిటిసి సభ్యుల వీడ్కోలు సమావేశంలో ప్రస్తావించారు. కాగా ఈ కంపెనీకి 409 ఎకరాల భూమిని కేటాయించారు. ఒప్పందం చేసుకున్న పరిశ్రమల స్థాపనకు పలువురు దేశ విదేశీ వ్యాపారవేత్తలు ముందుకొచ్చారు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్రెడ్డి నిర్వహించిన పారిశ్రామిక సమీక్షలో సైతం జహీరాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. నిమ్జ్లో automobile, IT, pharma, health care, ఆహార శుద్ధి, క్రీడలు, ఆర్గానిక్ క్లస్టర్లు, రక్షణ, నావికా రంగానికి అవసరమైన పరికరాలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రూ. 100 కోట్లతో రోడ్డు పనులు వేగవంతం నిమా ప్రాంతానికి మౌలిక వసతుల కల్పనలో భాగంగా నిర్మిస్తున్న రోడ్డు పనులు వేగంగా కొనసాగుతున్నాయి. త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హుందాయ్ పరిశ్రమకు శంకుస్థాపన చేశారని తెలుస్తోంది. ధన్యవాదములు. Golden real estate Mohammed Kaleem Patel ఇప్పటి వరకు 4500 ఎకరాలు అమ్మిన అనుభవం గల వ్యాపారి. జహీరాబాద్, న్యాల్కల్, కోహిర్, మొగుడంపల్లి, ఝరాసంగం మండలాల్లో.